షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించు కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తి మార్గము చూపవయ్యా. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. కపీని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబావృక్షపు ఛాయలలో పకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటిలును కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలము, అచ్చెరువొందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. బాయూజా చేసెను నీ సేవా, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువుని బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలచితిని, అభయమిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీ దయామయా. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి.
షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశం కాపాడే షిరిడీ గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యము చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషమును తొలగించి. భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం, ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠలా దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘా తెలుసుకొని అతని బాధ, దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకి శ్రీదత్తునిగా, నిమోనుకరుకి మారుతిగా, చిదంబరుకి శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గణుకి సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చెను శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులని కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నీ రూపంను నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము ఒసుగుమయా నీవు జ్ఞానమును.
సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యం సాయిని కొలిచెదము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి సాయి స్వప్నము పొందండి. భేదభావమును మానండి సాయి మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతేర్చు మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మము దరి చేర్చోయి. మా మనస్సే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.